హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ రజిత. Welcome to enukati muchatlu. ప్రస్తుతానికైతే మనం హిమాబాద్లో ఉన్నాము. వెనకట వాళ్ళ జీవన విధానం ఎలా ఉందో తెలుసుకుందాం పదండి. బాపు నమస్తే, ఏం పేరు?
నమస్తే. మల్లారెడ్డి.
మల్లారెడ్డి. ఓకే.
మాకు అప్పుడు కరెంట్లు రాలే ఇంకా. మూటలు పొద్దున మబ్బుల 3ంటికి కట్టి 12 దాకా కొట్టాలి.
మూట మధ్యాహ్నం
పొద్దుగల మబ్బుల నుంచి
మబ్బుల 3 నుంచి మళ్ళా తెల్లారి 12.
12 దాకా కొట్టాలి. కొట్టి మళ్ళా ఇక ఆ ఎడ్లకు మేతేసి ఇంటికి వచ్చి బుక్కెడ తిని మళ్ళీ పోయి మళ్ళీ మూటలు కట్టాలి. అప్పుడు
ఏం తిందురు?
గట్క.
గట్క.
గట్క సూది దొరకలే ఇంకా కొన్ని వద్దులు. అట్లా అప్పుడు కష్టపడి అట్లా చేసినాం.
మరి ఎడ్లు మంచిగానే ఉండేటి? గిన్ని గంటలు ఎడ్లను అటు ఇటు నడిపిస్తే మంచిగా ఉండు.
మంచిగా ఉంటాయి. అంటే ఓల చేతులు మంచిగా ఉంటాయి. ఇక మంచిగా అరుచుకోరు కదా, అవి అంత అడ్డం పడతాయి.
అంటే పడిపోతాయి. మేత తౌడు అవి వేయకపోతే.
ఇక నా చేతిలో మంచిగా ఎడ్లు ఉన్నాయి, మంచిగా అది చేసినాము. అంత కరెంట్ వచ్చింది.
ఎన్ని ఎకరాలకు మూట కొట్టిరు?
3 ఎకరాలు.
3 ఎకరాలు. వరి పంటనా? ఏం పంట పండించిరు?
వరి పంటనే.
వరి పంట. ఏం వడ్లు వేసినారు?
అప్పుడు ఆకుమాసురాలు, గోమగౌడలు, రాజం అవి పెడదాం అప్పుడు.
మసరాలు.
ఇక ఇప్పుడు కరెంట్ వచ్చిందా, ఇక బస్సు ఇక బాయికాడి ఓడు తప్పింది. ఆ గోదలు అన్నిటిని అమ్మి పారింగిండ్రు. పొద్దు పడిదాకా ఇంట్లో అంటారు మంచిగా. అదే ఆ బస్సు ఆటోమేటిక్ ఎత్తే అదే పోతుంది ఆడ నీళ్ళు. ఇంకా నేనా అప్పుడు చిన్నప్పుడు పోయినా, ఇక అంటే 5వ తరగతి చదువు.
మీరు చదువుకున్నారా మరి? స్కూల్కి పోయిరా? 5వ తరగతి వరకు. మీ ఊర్లోనే ఉండునా స్కూల్?
ఇవన్నీ ఉండే
ఇంకెక్కువ చదువుకోవడానికి అంటే సౌలత్ లేకుండే.
లేకుండే ఇక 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 అంటే ఆకాశం లేకుండే ఇక.
అంటే పక్క ఊర్లో లేకుండేనా పెద్ద తరగతులు?
ఉన్నాయి ఉన్నాయి కానీ ఇక నేను పోలే. ఇక ఆ వ్యవసాయానికి ఎక్కిందంటే అట్లనే ఇక.
అంటే ఇంకా మీకు చదువుకోవాలనిపించలేదా లేకపోతే ఇంట్లో వాళ్ళు?
చదువు అంటే చదువుకోవచ్చింది కానీ ఇక మళ్ళీ నేను పోయి బడికి పోతే ఇక మళ్ళీ ఆడ బాయికాడ ఎవరు లేరా. ఇంక అట్లా చేసినాం అప్పుడు. పైసా బాగా అయిపోయింది, ఎవరు చెప్తుంటే లేరు.
ఇంకట్లా బాగా అందరికి భయపడేటోళ్ళు.
బాగా తాగుడు పెట్టిండ్రు ఇక. అట్లా ఏ తాగుడు ఎక్కడ అప్పుడు ఏం లేకపో, ఏముంది అయినాక కళ్ళు.
అప్పుడు ఉండేటియా మరి? అప్పుడు ఏం లేకపో చెట్టు కళ్ళు. లీటర్కి ఎన్ని పైసలు ఉండేటి?
అప్పుడు 3 రూపాయలకు సీసా అప్పుడు.
3 రూపాయలకి ఒక లీటర్.
ఇప్పుడు 100 రూపాయలు అయింది అది.
తాగుడు చాలా బంద్, కానీ అవి మందులు తాగుతుండ్రు బాగా.
మీకు ఎన్నేళ్ళకి పెళ్ళైంది?
నాకా? నాకు 19 ఏళ్ళకైంది.
19 ఏళ్ళకి. ఎంత కట్నం తీసుకున్నారు?
కట్నాలు లేవు అప్పుడు.
కట్నాలు ఇట్లా ఏంటో తలముంత అని అన్నారు.
గై పెడతారు అవి.
తలముంత, గడియారము, సైకిల్.
ఉన్నోళ్ళు పెట్టారు కానీ లేని వాళ్ళు ఏం పెట్టారు బిడ్డ.
లేదు. ఎటన్నా సినిమాలకు అటు ఇటు పోయిండ్రా మీరు?
పోయినా.
ఉండే సినిమా థియేటర్లు ఉండేనా?
అంటే ఈడ ఇప్పుడు ఆ సిద్దిపేటలో ఆ పాచిన్ ఉండి చూడు అక్కడ. ఇంకా అప్పుడు అది ఆ రేకులు వేయలే, ఒకటి గుడిసె, ఆ కమ్మలు కప్పినాయి, తాటి కమ్మలు.
తాటి కమ్మలు కప్పి థియేటర్ ఉండే. ఆహా. ఏసీలు, ఫ్యాన్లు ఇవి లేవు, తాటి కమ్మలతోనే ఉండే థియేటర్.
ఏవి లేవు అప్పుడు.
మరి వర్షం అట్లా వస్తే?
ఉరువది.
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 అది తాటి కమ్మలే కదా, ఉరువదా మరి?
ఉరువది. ఆ కమ్మ మీద కమ్మ ఎత్తే మంచిగా ఇట్లా ఉంటుంది ఇట్లా.
ఆహా.
ఆ పడేసింది పడ్డట్టు ఉంటుంది.
కింద పడిపోతాయి. ఎన్ని పైసలు ఉండేటి టికెట్కి?
చారాన.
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 సినిమా టికెట్కి చారాన ఉండే.
చారాన.
పాప్కార్న్స్, స్నాక్స్ అట్లా ఉండేనా?
ఏంటి?
ఇంటర్వెల్ టైంలో తినడానికి, ఇంటర్వెల్ టైంలో పాప్కార్న్, కూల్ డ్రింక్లు
ఏ తినకపోదు. ఏవి లేవు ఇక. ఆ సినిమా చూడాలి, వచ్చి మూడగొట్టాలి.
అంతే.
ఇక ఆ పండగ పోదు ఇట్లా.
నిద్ర అనేది ఉండకపో వెనకట.
ఉండకు ఉండకు.
ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అంటే జ్వరం వచ్చినా, తలకాయ నొప్పి అయినా దవాఖానలు ఉండేటియా?
జ్వరం వస్తే ఆ వైద్యులు ఉన్నారు కదా, సూదులు ఇస్తుర్రు.
సూదులు ఇచ్చేటోళ్ళు ఉండేనా?
చిన్న చిన్నగా ఉన్నారు అన్నట్టు.
ఎన్ని పైసలు ఉండే ఒక సూదికి, ఒక ఇంజెక్షన్ వేస్తే?
అప్పుడు మాట 20 రూపాయలు.
20 రూపాయలు ఒక ఇంజెక్షన్.
ఇప్పుడు 100, 150 కావాలి. ఇక మనం మందు కొనుక్కొచ్చుకున్నా జరిగేమంటే 10 రూపాయలు తీసుకుంటాడు ఆడ. అట్లా అయింది ఇప్పుడు కథలు.
మరి వెనకట మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా? వెనకటి రోజులు అప్పుడే మంచిగా ఉంది.
అప్పుడే మంచిగా ఉన్నది.
ఎందుకని?
అన్ని విధాలా మంచిగా మనం పని చేసుకుంటే మనం హుషారుగా ఉందాం మనం. ఇక పొద్దు పొడుదాకా వండుడా ఇప్పుడు హుషారు ఉంటుంది.
ఓకే బాబు, thank you. తాత నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
బాలరెడ్డి.
బాలరెడ్డి. మరి వెనకట్ల ఎట్లా తిన్నారు, ఎంత కష్టం చేసిర్రు, ఎట్లా బతికిర్రు?
వెనకట ఏం లేదు, నాగలి దున్నాలే, ఇంత పంట పండియాలి.
ఉమ్,
పంట పండించినా అవి చాలకపోవు.
ఉమ్,
ఇక అంతే, అంత నాగలి దున్నుకుంటా చేసుకుంటా ఉందుం.
ఉమ్, ఉమ్,
గోజల కాసుడు, ఈ ఎడ్ల మేపుడు ఇదే ఉండే.
ఉమ్.
ఇక
ఏమేం పంటలు పండించేటోళ్ళు?
కైదలు, సామలు, కొర్రలు, పజ్జొన్నలు, మొక్కజొన్నలు, ఆంద్యాలు, ఉలువలు ఇవన్నీ పండిస్తాం.
ఉమ్, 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 ఉమ్,
వడ్లు తక్కువ పండప్పుడు.
ఉమ్. ఎందుకు మరి వడ్లు తక్కువ వండేటి?
అప్పుడు ఎడ్లు నీళ్ళు ఎక్కువ లేకుండే, ఈ కరెంట్లు లేకుండే, కొద్దిగా అలుకుతే కొద్దిగానే పండు వడ్లు బాగా వండపు.
ఉమ్, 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 ఉమ్.
ఇక
ఏమేమి వడ్లు పండించేటోళ్ళు మరి ఆ కొద్ది అయినా?
నానకరాములు, రాజగరకలు, ఈ గరడొడ్ల నుండే బందరు పొట్టి మొలకలు ఇవన్నీ పండిస్తూ, ఓమగౌడలు.
ఆ, ఉమ్, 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 ఉమ్. క్వింటల్కి ఎంత ధర ఉండే? క్వింటల్కి కానీ 25 కిలోలకి కానీ?
ఆ క్వింటల్కు 200, 150.
150. క్వింటల్ క్వింటల్ వండిద్దురా క్వింటల్ల కొద్దీ?
పండిత్తు. మూట కొడితే 2-3 క్వింటాలు పండిస్తాం.
ఆ,
తిండి మందం.
తిండి మందం అంతే. అంటే మరి ప్రతిరోజు అన్నం వండుకోకపోదురు, ఓన్లీ గట్కనే?
లేదు లేదు, గట్క, అంబలి, రొట్టె, గుడాలు ఇవి.
ఉమ్. ఏం గుడాలు?
ఉలువ గుడాలు, అనప గుడాలు, కంది గుడాలు ఇవి.
ఆ, ఉమ్, ఉమ్. పొలంలో పండించినవి అన్ని.
ఇవేమో నీళ్ళతోటి వండేటి వడ్లు, ఆ వానలతోటి వండేటి ఆ పంటలు.
వడ్లు. ఆ, వానలు మంచిగా పడేటియా మరి?
ఆ వానలు మంచిగా పాడు, కానీ అప్పుడు ఈ వడ్లు ఎక్కువ వండకపోవు.
ఉమ్,
ఇక్కడ చెల్లు గిట్లు ఎక్కువ లేక పండకపోవు. శనిగరపు చెరువు వెనుక వండు.
ఆ, ఓకే.
అయితే నేను చదువుకోలే.
చదువుకున్నారా మీరు? ఉమ్,
నేను రజకాలప్పుడు 10 ఏళ్ళు ఉన్నా.
ఆ,
రజకాలు అయినప్పుడు ఇక ఆడికి వెళ్ళి వ్యవసాయం
ఉమ్, ఉమ్.
వ్యవసాయం చేసుకుంటున్నా.
రజాకార్లతో ఏం చేసారు మరి?
రజకాలతో నేను వాళ్ళ మీదకి లడాయి పోలేదు, కానీ అప్పుడు తుర్కోళ్ళు ఉండ్రి.
ఆ, ఉమ్.
తుర్కోళ్ళు ఉంటే అప్పుడు ఈ సైకిల్ వెహికల్ ఏమి లే, అందరి గుర్రాలే.
ఆహా, గుర్రాలు.
గుర్రాలు, గుర్రం మీద ఎక్కిపోదురు.
ఉమ్.
అయితే సిద్దిపేట నుంచి మేకల గుంపులు వచ్చిన టచ్ ఇక్కడ.
గుర్రాలే.
గుర్రాలు.
ఆ,
అయితే అన్న ఇంత వరి అలుకుంటే వాడు తెల్లందాకా మూట కొట్టి ఇట్లా వంటే జరసేపట్ల ఆయనతో మడికి మడిమేసు.
అయ్యా.
మడికి మడిమేస్తే అయ్యో నెత్తి కొట్టుకుంటే వీడు ఎల్లగొట్టు.
ఆ, ఆ,
ఎల్లగొట్టినాక కొంతసేపటికి వాడచ్చు గుర్రం కనపడ్డాది రా అనొచ్చు.
ఉమ్, ఉమ్.
కనపడలేదు అనాలి. కనపడ్డదంటే సుపిత్తు పాని తోలుకపోతాడు.
ఆహా, మనం తీసుకొని పోతారు.
మనల్ని ఎవరన్నా ఉండే ఎవరు అనేటోళ్ళు లేరు అప్పుడు, భయపడేటోళ్ళు.
ఉమ్. లేరు, భయపడేటోళ్ళు. మరి ఎందుకు వాళ్ళు ఏమన్నా అందురా?
అబ్బో వాళ్ళదేనా మావులు ఇక అంత వాళ్ళదే రాజరికం.
ఆ, వాళ్ళ రాజ్యం.
వాళ్ళ మీద మరవడపోదురు.
ఉమ్,
ఇది తుర్కోళ్ళ ఇల్లుండే, ఇది కాపోళ్ళకి అయింది కానీ ఇలా బంగ్లాలు ఉండే.
ఉమ్, ఉమ్,
ఈడ అరుగులు కడితే దీని మీద కూర్చుందరు. అయితే గక్కడికి రాగా చెప్పులు చేతిలో పట్టుకొని ఇట్లా మోకాళ్ళ కాడికి వంగి సలాం కొడుతురు అప్పుడు.
మనోళ్ళు.
మనోళ్ళు.
వాళ్ళకి.
వాళ్ళకు. అట్లా ఉండే అప్పుడు. ఇక అన్ని గుర్రాలు ఈ గుర్రాలు.
మరి ఇప్పుడు పంట మేసింది, తొక్కింది కదా, దానికి నష్టపరిహారం అడగకపోదురా?
ఎవ్వరు అడగపోదురు. ఏ వాళ్ళని అడుగుతావు ఇంకా, వాళ్ళని అడుగుడే లేదు. వాళ్ళు ఎవర్రా నువ్వు అని అందరు ఇంకా. అట్లుండే. బాగా మస్తు కష్టాలు అప్పుడు. అప్పుడు ఎవ్వి లేవు.
ఇట్లా ఇప్పుడు 24 గంటలు కరెంట్ ఉంది కదా, అప్పుడు ఉండేనా?
అప్పుడు కరెంటు లేదు, ఏది లేదు. ఒక నీళ్ళ మిషన్ వెనక సిక్కి వచ్చింది, నీళ్ళ ఇంజన. అంతకుముందు నీళ్ళ ఇంజన కూడా లేదు.
ఎడ్లు, మూటలు.
ఆగండి సార్, మీరు మళ్ళీ సార్ తర్వాత.
మూటలు, ఎడ్లు, నాన్నలతోటి దున్నుడు అట్లా.
చూశారు కదా ఈ రోజు వెనకటి ముచ్చట్లు. మరికొంతమందితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ రజిత.